Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భారత వైమానిక దళానికి సంబంధించిన కీలక ఒప్పందం కుదిరింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో అమెరికాకు చెందిన జీఈ ఏరోస్పేస్ ఎంఓయూపై సంతకం చేసింది. భారత వైమానిక దళం కోసం ఫైటర్ జెట్ ఇంజన్లను తయారు చేసేందుకు ఈ అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ద్వారా తేజస్ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ఎంకే టూలో ఉపయోగించే G E Aerospace F four one four ఇంజిన్లను దేశీయంగా ఉత్పత్తి చేసే వీలు కుదిరింది. కంపెనీ వద్ద ఉంది. ఈ ఒప్పందం ద్వారా మన దేశానికి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరగనుంది. తద్వారా ఇరు దేశాల సంస్థలు అయిన హెచ్ఏఎల్, జీఈ ఏరోస్పేస్ కలిసి ఈ ఇంజన్ను తయారు చేసే వీలుంది. మాతృ సంస్థ జనరల్ ఎలక్ట్రిక్ అధికారిక ప్రెస్ నోట్ ప్రకారం ఈ ఒప్పందం భారతదేశంలో G E Aerospace F four one four engine ఉమ్మడి ఉత్పత్తి చేసేందుకు వీలు కల్పిస్తోంది. దీనికి అవసరమైన ఎగుమతి అనుమతులను పొందేందుకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు యుఎస్ కంపెనీ తెలిపింది. తేజస్ ఎల్సీఏ ఎంకే టూ ప్రోగ్రాంలో భాగంగా భారత వైమానిక దళం కోసం తొంభై తొమ్మిది ఇంజన్లను రూపొందించడానికి జీఈ ఏరోస్పేస్తో ఈ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సంస్థ సీఈఓని కలిశారు. ఈ అవగాహన ఒప్పందానికి ముందు ఈరోజు ప్రధాని Modi G E Aerospace C E O Lawrence Culp జూనియర్ను కలిశారు. భారతదేశంలో తయారీని పెంచడానికి జీఈ సాంకేతిక సహకారంపై ఈ సందర్భంగా చర్చ జరిగింది. భారతదేశంలో విమానయానం, రెన్యూవబుల్ ఎనర్జీ రంగాలలో పెద్ద పాత్ర పోషించాలని కంపెనీని ప్రధాని మోదీ ఆహ్వానించారు. జనరల్ ఎలక్ట్రిక్, జీఈ ఏరోస్పేస్ ఇప్పటికే భారత వైమానిక దళానికి పరికరాలను సరఫరా చేసింది. కంపెనీ గత నలభై ఏళ్లుగా భారత్తో కలిసి పనిచేస్తోంది. ఇప్పటివరకు company avionics, engineering, manufacturing, local sourcing రంగంలో భారత్తో కలిసి పనిచేస్తోంది. కంపెనీ ఇప్పటివరకు మొత్తం డెబ్బై ఐదు ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజన్లను డెలివరీ చేసింది. ఎల్సీఏ ఎంకే వన్ జే కోసం తొంభై తొమ్మిది ఇంజన్లు ఆర్డర్లో ఉన్నాయి. ఇప్పుడు కంపెనీ భారతదేశంలో F four one four fighter jet ఇంజన్ను తయారు చేయనుంది. ఇదిలా ఉంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ షేర్ ధర గురువారం ఒకటి పాయింట్ నాలుగు ఐదు శాతం తగ్గి మూడు వేల ఏడు వందల అరవై మూడు పాయింట్ ఏడు సున్నా వద్ద ముగిసింది. ప్రస్తుతం ఎంపిక చేసిన కొన్ని దేశాలు మాత్రమే F four one four jet engine technology కలిగి ఉన్నాయి. ఇందులో అమెరికా, రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్ ఉన్నాయి. చాలా కాలంగా ఈ టెక్నాలజీని ఇతర దేశాలతో కలిసి పంచుకోవాలని భారత్ భావించినప్పటికీ చాలా దేశాలు ఈ విషయంపై నిరాకరిస్తున్నాయి. ఫోర్ ఒప్పందం వ్యూహాత్మకంగా ముఖ్యమైనదని మాత్రమే కాదు, చారిత్రాత్మకమైనది కూడా. ఈ టెక్నాలజీ ప్రస్తుతం చైనా, పాక్ వద్ద కూడా లేకపోవడం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.